నమస్తే. మనం ప్రేమ కథలు చెప్పుకుంటున్నాం వరుసగా. ఇవాళ ముంతాజ్ మహల్, షాజహాన్ వీళ్ళ ప్రేమ గాథను చెప్పుకున్నాం. అక్బర్ కొడుకు సలీం jahangir పేరుతో పదహారు వందల ఐదులో గద్దెక్కి పాదుషా అయ్యాడు. ఆయన భా భార్య noorjahan బేగం పాలనా వ్యవహారాలు చూస్తూ ఉండేది ఆ రోజుల్లో. jahangir కి మరో భార్య హిందూ రాజపుత్రిక అయినటువంటి జగత్ గౌసేని. ఈమె కడుపునే పదిహేను వందల తొంభై రెండులో ప్రపంచ ప్రఖ్యాత tajmahal సృష్టికర్త షాజహాన్ జన్మించాడు. అందరూ ఇది గమనించాలి. షాజహాన్ జన్మనామం ఖుర్రం. పదిహేను ఏళ్ల వయసులో యువరాజ్ ఖుర్రం ఒక అందమైన అమ్మాయిని ఆగ్రా వీధిలో చూసి ఆమె ప్రేమలో పడ్డాడు. ఆమె పేరు arjumandbano. వయసు పద్నాలుగేళ్లు. రాజ్యంలో కీలక పదవిలో ఉన్న అసఫ్ ఖాన్ కూతురు ఆమె. మహారాణి నూర్జన్ noorjahan బేగం మేనకోడలు. భవిష్యత్తులో ముంతాజ్ మహల్గా పిలువబడింది ఈ అమ్మాయే. ఆ అమ్మాయి అందం, సౌకుమార్యం, మాట తీరు, వినయం ఇలాంటి లక్షణాలు యువరాజుకి నచ్చాయి. noorjahan సహకారంతో ఖుర్రం తన ప్రేమని తండ్రి చక్రవర్తి jahangir వద్ద వ్యక్తపరిచాడు. ఆయనకు కూడా అభ్యంతరం లేకపోయింది. ఎందుకంటే వృద్ధుల భార్య noorjahan బంధువే కదా ఆ అమ్మాయి. అయితే కొంతకాలం ఆగాలి యువరాజా అన్నాడు ఖుర్రం. ఖుర్రం సరే అన్నాడు. వారిద్దరూ యొక్క వివాహ నిశ్చితార్థం పదహారు వందల ఏడులో లాహోర్ నగరంలో జరిగింది. తన ప్రేయసితో పెళ్లి కోసం ఖుర్రం ఐదేళ్లు ఆగాల్సి వచ్చింది. ఈలోగా రాజకీయ కారణాలతోటి పదహారు వందల పదిలో ఖుర్రం కాందహారీ బేగం అనేటువంటి మహిళను కూడా పెళ్లాడాడు. ఎట్టకేలకు ఖుర్రం కలలు పండి పదహారు వందల పన్నెండులో అతని వివాహం arjumandbano తోటి వధువు ఇంటిలోనే ఘనఘనంగా జరిగింది. వివాహం అయ్యాక jahangir తన కోడల్ని పొగుడుతూ, ఈమె అంటే నాకు చాలా గౌరవం. మొఘల్ సౌధంలోకి కోడలుగా అడుగుపెట్టిన ఈ అమ్మాయి ముంతాజ్ మహల్గా పిలువబడాలి నుంచి అన్నాడు. ఆనాటి నుంచి తదుపరి ముప్పై ఏళ్ల వరకు ఖుర్రం అనగా షాజహాన్, ముంతాజ్ మహల్ చిలక గోరింకల్లాగా అనురాగపూరితమైన దాంపత్యాన్ని సాగించారు. పర్షియా కుటుంబంలో పుట్టి మొఘల్ కుటుంబానికి కోడలుగా మెట్టినింట అడుగుపెట్టిన muntajmahal జనానాలో అందరి తలలో నాలుకగా, దయామయిగా, కాబోయే చక్రవర్తి ఇల్లాలుగా పేరు తెచ్చుకుంది. రోజు ఎంతోమంది అనాథలకు, వితంతువులకు, వృద్ధులకు ఆమె సాయం చేస్తూ ఉండేది.
పదహారు వందల పదిహేనులో యువరాజు ఖుర్రం మేవార్ రాణాని నియంత్రించడానికి వెళ్ళినప్పుడు ఆమె ఆయన్ని అనుసరించి వస్తాను అన్నప్పుడు ఖుర్రం తన మకాంనే అజ్మీర్కి మార్చాడు. అక్కడున్న నాలుగేళ్లలో ముంతాజ్ మహల్ నలుగురు పిల్లల తల్లి అయింది. పదహారు వందల పదహారులో వారికి తొలిగా ఆడపిల్ల హరులినిసా పుట్టింది. కానీ మసూచి వల్ల ఆ అమ్మాయి మరణించింది. పదహారు వందల పదిహేను నాటికి యువరాజు ఖుర్రం ఎన్నో మిలిటరీ విజయాలు సాధించి దర్బార్లో కీలక వ్యక్తి అయ్యాడు. పాదుషా అతన్ని షాజహాన్ అని పలికి సన్మానించాడు. అప్పటి నుంచి ఖుర్రం షాజహాన్ అయ్యాడు. పదహారు వందల ఇరవై ఏడులో jahangirకి మధుపానం, గంజాయి సేవనంతో ఆరోగ్యం బాగా పాడైంది. రోగ నిదానం కోసం అతను కాశ్మీర్ వెళ్ళినప్పుడు అక్కడ చలిగాలులకు తట్టుకోలేక ఆగ్రా తిరిగి వస్తూ ఉండగా మరణించాడు పాదుషా jahangir. తర్వాత గద్దె ఎవరిది అని కోటలో ఎన్నో రాజకీయాలు జరిగినా షాజహాన్ వాటన్నిటిని ఎదుర్కొని చక్రవర్తిగా పట్టం కట్టుకున్నాడు. ఎనభై లక్షల వ్యయంతో తయారు చేయబడిన తాజ్ ఈ తఖ్త్ అనే రక్త కట్టిన బంగారు నెమలి సింహాసనంపై కూర్చొని రాజ్యపాలన మొదలుపెట్టాడు షాజహాన్. పాదుషాగా షాజహాన్ పాలన కళారూపాలకు స్వర్ణయుగంలా భాసిల్లింది. muntajmahal సలహా సలహాలపై ఆగ్రాలో ఎన్నో అద్భుతమైన భవనాలు, మనం సుమధురమైనటువంటి తోటలు ఏర్పడ్డాయి. పన్నులు విధించేటప్పుడు, ఉన్న చట్టాల్లో మార్పులు తెచ్చేటప్పుడు దర్బార్ ప్రముఖులతో పాటు భార్య muntajmahal సలహాలు కూడా తీసుకునేవాడు షాజహాన్. ఆయన తన భార్యపై ఎంత ప్రేమ చూపాడంటే మొహర్ ఉజక్ అనే రాజముద్రిక అధికారాన్ని ఆమెకి ఇచ్చాడు. ఆ ముద్రిక ఒక పత్రంపై ఉంటే రాజ్యంలో ఎక్కడైనా చెల్లుబాటు అయ్యేది. చక్రవర్తి కూడా ఆ విషయంలో వేలు పెట్టేవాడు కాదు. తన భర్త రాజ్యం మొత్తంలో ఏ ప్రదేశానికి యుద్ధమో ఇంకో పని మీద వెళ్ళినప్పుడు అప్పుడు కూడా ఆయన ముంతాజ్ ఆయన్ని muntajmahal అనుసరించి వెళ్ళేది. భర్త యుద్ధరంగంలో ఉన్నప్పుడు తను పాలన వ్యవహారాలు, అంతఃపరిపాలన చూసుకునేది. దానివల్ల చక్రవర్తికి యుద్ధ వ్యూహాలు ఆలోచించుకునే వ్యవధి చిక్కేది. ఆమె సైదుడిలో షాజహాన్ ఆగ్రాలో ఎన్నో కళాకృతులతో కూడినటువంటి అందమైన భవనాలు, తోటలు నిర్మించగలిగాడు. ఆగ్రా, లాహోర్, అలహాబాదుల్లో గొప్ప కోటలు, ఫతేపూర్ సిక్రీ, ఎర్రకోట, జుమా మసీద్ వంటి ఎన్నో కట్టడాలు నిర్మించబడ్డాయి. తన బేగంతో షాజహాన్ లాహోర్లోని వేలాడే తోటలకి, కాశ్మీర్లోని అందాలలో చూడటానికి వెళ్ళి విహరించేవాడు. muntajmahal బేగం ఆయనకి సతీమణి మాత్రమే కాదు, ప్రాణానికి ప్రాణమైన మిత్రురాలుగా కూడా ఉండేది. ప్రతి యుద్ధంలోనూ ఆమె షాజహాన్ వెంటే ఉండేది. పదహారు వందల ముప్పై ఒకటిలో షాజహాన్ ఖాన్ జహాన్ లోడీని అణచడానికి అణచడానికి దక్కన్ బయలుదేరాడు. muntajmahal అప్పుడు గర్భవతి. అది పద్నాలుగవ గర్భం ఆమెకి. షాజహాన్ ఆగ్రాలో విశ్రాంతి తీసుకోమన్నా ఆమె అంగీకరించలేదు. మీరు లేని ఆగ్రా నాకెందుకు, అయినా నా కడుపులోని బిడ్డకి ఫిరంగి మోతలన్నా కత్తుల కణకల ధ్వనులన్నా మేమా ఏమిటి అన్నది. అప్పుడు షాజహాన్ మొత్తం జనాన్ని బర్హంపూర్లోని కోటలోకి తరలించాడు. అక్కడ వారందరికీ తగిన ఏర్పాట్లు చేశాడు. తను యుద్ధరంగంలోకి వెళ్ళిపోయాడు. యుద్ధరంగంలో ఉన్న పాదుషాకి తరువాత కొన్నాళ్ళకి తన రాణి ఒక ఆడపిల్ల గహనారా ని అను కన్నదని, అయితే ఆ రాణి ముంతాజ్ మహల్ ఆరోగ్య పరిస్థితి విషమంగా ఉందని తెలిసింది. వెంటనే యుద్ధ చర్యలను సేనానులకు అప్పగించి షాజహాన్ కోటకు వచ్చాడు. వైద్యులు చెప్పారు, ఆమె ముప్పై గంటల పాటు ప్రసవ నొప్పులు పడిందని, తర్వాత ఆడబిడ్డని కన్నదని, ఇప్పుడు ఆమెకు తీవ్ర రక్త రక్తస్రావం అవుతున్నదని, ప్రాణాలకు ప్రమాదం ఉన్నదని చెప్పారు. షాజహాన్ దుఃఖంలో మునిగిపోయాడు. కోట ఆవరణలో మత పెద్దలు ప్రార్థనలు చేస్తూ ఉన్నారు. కానీ భారతదేశపు మహారాణి మరియం జమానీ పాదుషా షాజహాన్ ప్రియమైన ఇల్లాలు ముంతాజ్ మహల్ జూన్ పదిహేడు పదహారు వందల ముప్పై ఒకటిన సూర్యుడు ఉదయించే సమయానికి అస్తమించింది. శాశ్వతంగా కన్నుమూసింది. షాజహాన్ చిన్న పిల్లాళ్లా ఏడవసాగాడు. ఎవ్వరితో మాట్లాడలేదు. ఆయన్ని పలకరించే ధైర్యం ఎవ్వరికీ లేదు. ముంతాజ్ని అక్కడే తప్తీ నది ఒడ్డున తాత్కాలికంగా ఖననం చేశారు. షాజహాన్ ఆమె వియోగంతో ఆరు బయట మౌనంగా పచారులు చేస్తూ కనపడేవాడు. పాలన వదిలేశాడు. నెల రోజుల తర్వాత రాజ్యమంతా సంతాప దినాలు ప్రకటించబడ్డాయి. విందులు, వినోదాలు, దర్జాలు, మధువు, మాంసం, సంగీత నృత్యములు మొత్తం నిషేధించబడ్డాయి. ఆఖరికి చిన్నపిల్లల ఆటలు కూడా ఆడకూడదని ఆదేశాలు వెళ్ళాయి. కాస్త తేరుకున్నాక షాజహాన్ తన భార్య ముంతాజ్ మహల్ స్మృతి చిహ్నంగా ఒక అద్భుత స్మారకాన్ని నిర్మించాలని అనుకున్నాడు. రాజా జయసింగ్ జయసింగ్కి సంబంధించినటువంటి యమునా నది ఒడ్డున ఉన్న స్థలాన్ని కొన్నాడు. అక్కడికి ముంతాజ్ భౌతిక దేహాన్ని తెప్పించి ఖననం చేయించాడు. ప్రపంచం నలుమూల నుండి ఇంజనీర్లని, నిపుణులని, కళాకారులని, శిల్పులను పిలిపించి ఒక దివ్య సౌధానికి రూపకల్పన చేయించాడు. కావలసిన చలువరాయి, ఎర్రరాతి పలకలు, ముత్యాలు, విలువైన రాళ్లు మొదలైన ముడిసరుకంతా కూడా వారికి అందేలా చేశాడు. ఈ నిపుణులందరూ ఇరవై వేల మంది శ్రామికులతో కలిసి ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన tajmahal నిర్మాణాన్ని పూర్తి చేశారు. నిర్మాణానికి ఇరవై ఐదేళ్లు దాకా పట్టింది. ఖర్చు ఎన యాభై లక్షల దాకా అయింది. అప్పటికి ఇప్పటికీ ఎప్పటికీ అదొక గొప్ప ప్రేమ సౌధంగా ప్రపంచ వింతల్లో ఒకటిగా నిలబడింది. పదహారు వందల యాభై ఏడులో షాజహాన్ జబ్బుపడ్డాడు. గద్దె కోసం పోరు మొదలైంది. ఔరంగజేబ్ ఈ పోరాటంలో గెలిచి పదహారు వందల యాభై ఎనిమిదిలో పాదుషా అయ్యాడు. అతను ముందుగా చేసిన పని షాజహాన్ని రాజమహల్లో బందీ చేయటం. అయితే ఆయనకి అన్ని సౌకర్యాలు అమర్చాడు ఔరంగజేబ్. షాజహాన్ పెద్ద కూతురు జహనారా తండ్రి వద్దే ఉండి ఆయన మంచి చెడ్డలు చూసేది. ఆయన అలా ఎనిమిది ఏళ్ల పాటు గవాక్షం నుండి తను నిర్మించిన తాజ్మహల్ని, తన భార్య స్మారకాన్ని తదేకంగా చూస్తూ, తలుస్తూ, కన్నీరు పెట్టుకుంటూ గడిపేవాడు. నా లక్ష్యం పూర్తయింది, ఇక నేను నా భార్య ముంతాజ్ మహల్ని చేరుకోవాలి అని తనలో తాను అనుకుంటూ ఉండేవాడు షాజహాన్.
పదహారు వందల అరవై ఆరు నాటికి ఆయన పరిస్థితి బాగా క్షీణించింది. మంచం ఎక్కాడు. అప్పుడు కూడా ఒక పెద్ద అద్దాన్ని నా ముందు ఏర్పాటు చేయించండి, దాని నుండి tajmahal కనపడాలి, దాన్ని చూస్తూ నేను నా కళ్ళు ముయ్యాలి అని చెప్పగా అటువంటి అద్దం ఒకటి ఆయన ముందు ఏర్పరిచారు. ఆయన tajmahal చూస్తూనే పదహారు వందల పదహారులో కన్ను మూశాడు. తమ తన ప్రియతమ ఇల్లాలు ముంతాజ్ మహల్ని కలిశాడు. షాజహాన్ భౌతికాయాన్ని తాజ్మహల్లో లోనే ఆయన సతీమణి పక్కనే ఖననం చేశారు. ఆ ప్రేమ దంపతులు ఇప్పుడు ఈ లోకంలో లేకున్నా tajmahal మాత్రం ఆ ప్రేమ దీపాన్ని వెలిగిస్తూ ప్రపంచంలో ప్రజలందరికీ దాంపత్య విలువలని, అనురాగ సౌధాన్ని చాటి చెప్తూ అలరిస్తున్నది. విన్నారు కదా షాజహాన్ ముంతాజ్ మహల్ ప్రేమ గాథని. Thank you. నమస్తే. మరో కథతో మళ్ళీ కలుద్దాం.